నగరంలోని డైకాస్ రోడ్డు నందుగల నేదురు మల్లి రామ్ కుమార్ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ హయాంలో విద్యకి అధిక ప్రాధాన్యతనిచ్చారు విద్య ద్వారానే ఏ రంగంలోనైనా రాణించేందుకు వీలవుతుందని అన్నారు విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా ప్రభుత్వ స్కూళ్లను పొగిడారు జగన్ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు ఇప్పుడు ఎందుకు ఇవ్వాలనే ధోరణిలో మంత్రి లోకేష్ ఉన్నారు రెండు వేల పంతొమ్మిది నాటికి టీడీపీ ప్రభుత్వం పెట్టిన బకాయిల్ని జగన్ అధికారంలోకి వచ్చి చెల్లించారు జగన్ వచ్చిన తర్వాత విద్యకి జీడిపిలో రెట్టింపు నిధులు ఇచ్చారు విద్య వైద్య రంగాలకి జగన్ అధిక ప్రాధాన్యం ఇచ్చారు పాఠశాల విద్యని కళాశాల విద్యని అనుసంధానం చేసే ఫర్ కమ్యూనిటీ డెవలప్మెంట్ని ఏర్పాటు చేశారు అందువల్లే విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగింది ఇప్పుడు రెండు వేల నలభై ఏడు విజన్ అంటున్నారు ఇప్పుడు విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు విద్యార్థులు లేకుండా విజన్ రెండు వేల ఎలా సాధిస్తారు తెలుసు కదా ఆయన చేశాడని ఆయన చేశాడని ఎందుకంటానంటే నా ల్యాండ్ వేరు పోతున్నవాణి మీ ద్వారా తెలియజేయాలన్నప్పుడు డెఫినెట్గా చెప్తా జిల్లాలో ఏదన్నా ఉంటే జిల్లా అధ్యక్షుడు ఉన్నారు ఆయన మాట్లాడతారు మీరు చేసేది రెడ్ బుక్ పాలన కాదంటారా కాదనగలరా ఎవరు అనలేరు ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు ఇది మా అవును మేము రెడ్ బుక్ వాళ్ళనే చేస్తున్నాం అని వాళ్ళే అంటున్నారు మీరెవరు నువ్వు అని ఎట్టను కలుగుతారు కానీ ఇప్పటికే పుస్తకం చూపిస్తే ఇది అవును రెడ్ బుక్ పాలన అంటున్నారు వెంకటగిరిలో మా రామకృష్ణ గారు కూడా బుక్లో ఉండే పేర్లు అంటున్నాడు మా కొర పేచిరా తలబాగులు కొట్టారు అది చాలదు అన్నట్టు మళ్ళీ గంజాయి కేసు పెట్టారు అంటే చిన్నపిల్లలు కూడా అర్థమవుద్ది మూడు వందల గ్రాములు పట్టుకుంటే అక్కడ సిఐ గారు ప్రెస్ మీట్ పెట్టారు మూడు వందల గ్రాములు తొమ్మిది గంటలకు పెట్టాల్సిన ప్రెస్ మీట్ మళ్ళా మాకు మీటింగ్ ఉంది తిరుపతికి పోవాలని ఏడు గంటలు నిద్రలేపు మరీ పిలిపించుకొని ఇరవై మూడు కేజీలు పట్టుకుంటే ప్రెస్ అంతా స్టేషన్ ముందర ఉంటే రికార్డ్ చేసి వాళ్ళకి ఇచ్చే వెళ్ళిపోయాడు డౌంకేస్ క్లియర్గా అర్థమవుతుంది అది కూడా ప్రూవ్ చేస్తారు మీరు చూస్తూ ఉండండి అది కూడా ప్రూవ్ చేస్తారు ఏమన్నా అంటే రెడ్ బుక్ రెడ్ బుక్ పాలన చూస్తున్నారు కదా గన్నవరంలో వంశీ గారు మన డిప్యూటీ మేయర్ డిప్యూటీ చైర్మన్ పోస్టులు ఏం లేకుండా నెల్లూరులో ఏమైంది ఒకరు లేరు తెలుగుదేశం క్యాండిడేట్ డిప్యూటీ మేయర్ అయ్యారు తిరుపతిలో ఒకరే డిప్యూటీ మేయర్ అయ్యారు ఇది గొప్పగా చెప్పుకోవటం ఎలక్షన్ పెట్టండి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టారా మా వాళ్ళు అంటా ఉంటారు ఎలక్షన్స్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బెటర్ అయ్యా బాబు ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు బెటర్ అందులో ఆరు నెలల్లో ఎంత వ్యతిరేకత ఉందని అంటే క్లియర్గా జనమే చూపిస్తారు ఆయన పెటరు అది కూడా ఎందుకు కారణం ఏం చెప్తారు ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేముంది వచ్చేస్తున్నాయి అని అన్నీ ఒకేసారి చూసుకుందాం అది కూడా మీకు చెప్తుండ ఇరవై ఏడులోనే జంబలీ ఎలక్షన్ మొదటి వేడుకలో చేశారు కాబట్టి నలభై శాతం జనం ఆయన నమ్మి ఆయన ఓట్లు వేశారు నీకేంటి డౌటు ఫార్టీ పర్సెంట్ ఓటర్లో ఆయన పక్కే ఉండరు అపోజిషన్ లీడరు నీకు అర్హత లేదు అన్నారు సరే ఒక జగన్మోహన్ లాగా బయటకు వస్తేనే ఇప్పటికీ జనం తండోపతండాలుగా వస్తున్నారు ఎవరు తోలినోళ్ళు కాదు అదే ప్రస్తుతం ఉన్న మంత్రి కానీ ముఖ్యమంత్రి కూడా రావటంలా జనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆదరణ ఆడ క్లియర్గా కనబడుతుంది ఆయన చేసిన మంచి పనులు కొన్ని ఎలా ఉంటాయంటే ఉన్నప్పుడు గుర్తించరంట లేనప్పుడు వాటి విలువ ఇంకా తెలుస్తుందంట ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుడయ్యాడు దేవుడు అని అంటుండారు ఎందుకంటే అప్పుడు ఇస్తున్నప్పుడు సంక్షేమ పథకాలంటే ఊరికే అకౌంట్లో డబ్బులు వేయటం కాదు మీ జీవితాలు బాగుపరచడానికి మీ అవసరాలు గుర్తించి ఏ రంగంలో ఎవరికి ఎంత అవసరమో మళ్ళీ ఎంత ఇవ్వగలమో గవర్నమెంట్ పరంగా కూడా ఆలోచించి చేయటం జరిగింది అందుకని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఆయన సొంత డబ్బులా ఆయన జోబులో తీస్తున్నాడా ఆయన ఆస్తి అమ్ముతున్నాడా నీ డబ్బులేనాయా అన్నాడు ఈరోజు అదే ప్రజలు అడుగుతున్నారు మరి మా డబ్బులు నువ్వు ఎందుకు ఇవ్వటం లేదు అని ఎప్పుడు కూడా ప్రజలు నోరు తెరిచి అడగరు రేపు ఎలక్షన్లు చూపిస్తారు అందుకే నేను చెప్పింది లోకల్ బాడీ ఎలక్షన్స్ బెటర్ ఇరవై ఏడులో జెమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి ఆ రోజు ప్రజలందరూ చూపిస్తారు ఇది వాస్తవం ఇంకా టూ పాయింట్ ఓ అంటారా జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఓపెన్గానే చెప్పాడు లీడర్స్గా క్యాడర్కి కార్యకర్తలకి కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు అది ఆయన గుర్తించి మాకొక సందేశం ఇచ్చాడు నేను ఒకటి జనం గురించే ఆలోచించాను జనం గురించే చేశాను ఈసారి మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మీరు నాకు ముఖ్యం మీకోసం నేను చేస్తాను జనం ఉంటారు మీరు ఉంటారు అని అది దాని అర్థం నోటి మాటగా ఏదో ఒక మాట చెప్పేసి దాన్ని పట్టించుకోనక్కర్లేదు అనేది ఒకరి నైజం చెప్పిన మాట మీద నిలబడాలి అని ఆచితూచి ఆలోచించి చేయగలిగితేనే చెప్ చెప్పే నైజం జగన్మోహన్ రెడ్డిది అదే చేస్తుంటారు అది టూ పాయింట్ అని భయపడుతున్నట్టు అప్పుడే వన్కే తట్టుకోలేకపోయాము ఇంకా టూ అంటే ఇంకేంద్రం అయినా ఇది అన్నట్టు నాకు అదే విధంగా అర్థమైంది జగన్ జగన్ వన్ తట్టుకోలేకపోయారు ఫార్టీ పర్సెంట్ టోటల్ బీ అది గుర్తించండి ఇప్పుడు జగన్ టూ అంటే ఇది మన వల్ల అయ్యేది కాదు అన్నట్టు క్లారిటీ వచ్చినట్టు ఉంది మనమా ఏం చేయలేకపోతున్నాం మనమా మాట తప్పుకున్నాం మనమా నన్ను నిలబెట్టుకోలేకపోతున్నాం ప్రజలు ఆల్రెడీ చిత్కరించుకుంటున్నారు ఎంచుకుంటున్నారు ప్రజలకు క్లారిటీ వచ్చింది ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఈయన టూ అవతారం ఎత్తి మా కార్యకర్తల కోసం కూడా నేను ఉండబోతున్నాను అని అంటే